Y M six news కి స్వాగతం.
న్యూ బోయినపల్లిలోని Vayunagar, Chinnathokatta, Sanjeevaiah Nagar, weaker section, Bapuji Nagar, Swaraj Nagar, Sitarampuram బస్తీలో నెలకొని ఉన్న విఘ్నేశ్వర మండపాలను కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై విఘ్నేశ్వరుడికి పూజలు చేశారు. అదేవిధంగా రాణా ప్రతాప్ యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపంను మాజీ మంత్రి మేడ్చల్ శాసనసభ్యులు సిహెచ్ మల్లారెడ్డితో పాటు పలువురు సందర్శించి ఏకాదంతుడికి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో రాఘవరెడ్డి, మోహన్ కుమార్, చంద్రమౌళి, శ్రీనివాస్ రెడ్డి, రవీందర్, ప్రవీణ్ పండారి, జేపీ యువసేన సభ్యులు, రాణా ప్రతాప్ యువసేన మండపం నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు. సౌజన్య కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుడిని పార్టీలకు అతీతంగా నాయకులు హాజరై గణనాథుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి శాసనసభ్యులు మర్రి రాజశేఖర్ రెడ్డి, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, జక్కుల మహేశ్వర్ రెడ్డి, బోర్డు నామినేటెడ్ సభ్యులు భానుక నర్మదా మల్లికార్జునరావు హాజరై అన్నదాన కార్యక్రమాలను ప్రారంభించారు. అన్నదాత పూర్ణచంద్రరావును నాయకులు అభినందించారు. ముఖ్య అతిథులను నిర్వాహకులు శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సౌజన్య కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు మర్రి లక్ష్మారెడ్డి, ప్రధాన కార్యదర్శి ఎన్ఎల్ఎస్ రెడ్డి, సుభాష్ రెడ్డి, నరేందర్ రెడ్డి, గూడా శ్రీనివాసరెడ్డి, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ రాయల్ కుమార్, వెంకటేష్ గౌడ్, సంతోష్, నూతి శ్రీనివాస్, వివేక్, రాము, సునీల్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
రావాలయ్యా. మా బుజ్జి గణపయ్యా స్వామి బొజ్జ గణపయ్యా, మా బుజ్జి గణపయ్యా స్వామి బొజ్జ గణపయ్యా.
కంటోన్మెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా గణనాథులను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి ప్రజలందరినీ చల్లగా చూడాలని cantonment board nominated member Bhanuka Narmada Mallikarjun గణనాథుడికి ప్రత్యేక పూజలు చేశారు. నిర్వాహకుల ఆహ్వానం మేరకు మూడవ వార్డులోని వివిధ బస్తీ కాలనీలలోని ఆరవ ward Radhaswami colony ex service men నియోజకవర్గంలోని ప్రతి మండలంలోని గణనాథుని దర్శించుకుని అన్నప్రసాదాలను ప్రారంభించారు. నిర్వాహకులు భానుక నర్మదా మల్లికార్జున్తో పాటు బీజేపీ నాయకులను శాలువలతో ఘనంగా సన్మానించారు. ఉదయం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని భానుక నర్మదా మల్లికార్జున్ నివాసంలో బీజేపీ పార్టీ నాయకులతో కలిసి తిలకించారు. అనంతరం సికింద్రాబాద్ జింఖానా మైదానంలో జరిగిన అమెరికన్ ఫుట్బాల్ పోటీలకు హాజరై క్రీడలను ప్రారంభించారు. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని పెంపొందిస్తాయని cantonment board nominated member Bhanuka Narmada Mallikarjun అన్నారు.
గెలుపొందిన జట్లకు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దుద్దిల్ల శ్రీనుబాబుతో కలిసి భానుక నర్మదా మల్లికార్జున్ బహుమతులు ప్రదానం చేశారు. పురుషుల విభాగంలో ప్రథమ బహుమతి కర్ణాటక, ద్వితీయ స్థానం తెలంగాణ, మహిళా విభాగంలో ప్రథమ బహుమతి ఉత్తరప్రదేశ్, ద్వితీయ బహుమతి కర్ణాటక రాష్ట్రాలు కైవసం చేసుకున్నాయి. ఈ సందర్భంగా భానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ అమెరికన్ ఫుట్బాల్ పోటీలలో తెలంగాణ రాష్ట్ర జట్టు ఎంతో పోరాడి చివరకు రెండవ స్థానం కైవసం చేసుకున్నారని, ఉత్తమ ప్రతిభ కనబరిచి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పేరు తీసుకురావాలని సూచించారు. గెలుపొందిన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అమెరికా ఫుట్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి సందీప్ చౌదరి, మాజీ క్రీడాకారులు ప్రవీణ్ రెడ్డి, సందీప్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
From Karnataka. We have a big round of applause for them both. Let's give them a big round of applause for their wonderful performance. Jai Telangana! Men's team, two champions of this event. Discipline and my heartfelt congratulations to the all.
Congrats చెప్తున్నాను. Next time better luck. ఇప్పుడు గెలిచిన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా రాబోయే రోజులలో మేము ఓ- ఓడిపోయినామని ఫీలింగ్ లేకుండా మళ్ళీ మీరు కూడా ఫస్ట్ వచ్చేటట్టు ట్రై చేయాలని తెలియజేస్తున్నాను. మా అందరు ఇక్కడికి వచ్చిన మా ఇక్కడ వాళ్ళందరి ఆశీస్సులు మీకు ఎప్పటికి ఉంటాయి. మీరు ఇంకా ఉన్నతమైన దానికి మళ్ళీ ఇంకా ఈ ఉన్నతమైన దాంట్లో మీరు పోయి పెద్ద మంచి గెలుపు దేశంలో కాదు, రాష్ట్రంలో కాదు, మొత్తం ప్రపంచంలోనే గెలిచే విధంగా మీరు రావాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ టీం అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆల్ the best beta.
On a Sunday. As an avid N F L follower, I am working hard with Praveen Garu to bring N F L to India, and I'm sure with all your support we'll get it done. So that there is hope, future for players like all of you, support staff, coaches, and everyone. So we are working here to make, to bring N F L to India. So that's the first good thing. And the second thing is, we want, you have been thanking me. I want to thank all of you for giving us a great evening. Thank you once again. Players, chief guests, distinguished guests on the stage, teams from Haryana, Bihar, Jharkhand, Delhi, Maharashtra, Karnataka, Kerala, Telangana, U P, Andhra Pradesh, Karnataka, you stole our heart and broke our heart because you won over Telangana, but you stole our heart with the spirit. So, as sir said, the game wins, the sport wins, everyone else is a winner. Telangana, you have to win next time. Karnataka, the challenger is ready. Well, yeah, I'm there. We have to win next time. I stand here with great proud feeling of proud, feeling very, very proud of what you have done, feeling very thankful for what you have given this evening, and I promise to support you, each one of you, in this game, and we will try everything to bring N F L to India. I, I keep meeting Praveen regularly, and every time he has only one passion: four K Sports should bring N F L to India. And then I've met you, sir. You have been passionate enough. Sir, you have been passionate enough. So the entire team, to all the budding players, to players, to coaches, to officials, and those who are looking at future from N F L, we are there to support with whatever we can, and it's a promise. It's a promise from the heart.